హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హ్యాపీ సండే చికెన్ గ్రేవీ ఎలాగ చేసుకోవాలో వీడియో చూద్దాము. కుక్కర్లో చేద్దాము. ముందుగా కుక్కర్లో కడిగి నేను చికెను వేసినాను. కడిగి కుక్కర్లో చికెన్ వేసిన, కొద్దిగా సాల్ట్ వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కొద్దిగా పసుపు వేయాలి. కొద్దిగా పసుపు వేసి ఆ పచ్చి చికెన్లోకి పసుపు సాల్ట్ వేసి తిప్పాలి గెంటతో. అలాగనంతా కలపాలి గెంటెతో. ఇందులో వాటర్ వేయకూడదు, మనము కడిగి వేసినాం కాబట్టి, అందులో సాల్ట్ వేసినాం కాబట్టి అదే వాటర్ తేలుతుంది. వాటర్ వేయకుండా అలాగంతా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 విజిల్ వేపిద్దాము. ఓ 2 నిమిషాలు అట్లే పెడదాము, అది విజిల్ రావాలి కాబట్టి. ఇలాగ చేస్తే కుక్కర్లో 5 నిమిషాలకి చికెన్ రెడీ అవుతుంది. గోళంలో టైం పడుతుంది. మనకు అర్జెంటు కావాలంటే ఇలా కుక్కర్లో చేయండి, తొందరగా అవుతుంది. 5 నిమిషాలకే చికెన్ రెడీ అవుతుంది.
ఇప్పుడు చికెను ఉడికింది, మూత తీద్దాము. మూత తీసినాము. అలాగున మనము పసుపు సాల్ట్ వేసినాం కాబట్టి అదే నీళ్ళు ఊరింది. మనం అందులో వాటర్ వేయలేదు, అలాగ ఉడికింది. ఇలా కుక్కర్లో వేస్తే తొందరగా అవుతుంది చికెను. ఇప్పుడు మనము అందులోనే కారం వేయాలి. ఒక స్పూన్ కారం వేద్దాము. ఆ కారం వేస్తే ఆ వాటర్ అంతా ఇరిగిపోతుంది, అందుకని కారం వేసి అలాగ తిప్పాలి గెంటెతో. అద్ద ఫ్రెండ్స్, వాటర్ అంతా పోయింది కారం వేసే తలక. ఇలాగ చేయండి, చికెన్ చాలా బాగుంటుంది.
కారం అంతా కలచాల కాబట్టి నేను తిప్పుతున్నాను గెంటెతో. ఇప్పుడు మనం అందులో ఆయిల్ వేయాలి. 2 స్పూన్లు ఆయిల్ వేద్దాము. అలాగనే పైన వేద్దాము. అది కొద్దిసేపు అలాగనే తిప్పితే ఆయిల్ పచ్చి వాసన ఉండదు. మనం అందులో ఎమ్మడే వాటర్ పోయకూడదు, కొద్దిసేపు అలాగనే ఉండాలి. అలాగ ఫ్రెండ్స్, అలాగ తిప్పాలి. అంతా నూనె అంతా పట్టుకోవాలి ముక్కలకు. ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ పోయాలి, కారం మగ్గాల కాబట్టి. కొద్దిగా వాటర్ పోద్దాం ఇప్పుడు.
ఎక్కువ వాటర్ పోయకూడదు, ఎందుకంటే అది మనము కుక్కర్లో విజిల్ వేయించినాం కాబట్టి కొంచెం చాలు. ఇప్పుడు మూత పెడదాము. 2 నిమిషాలు మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగున అంత దగ్గరకు అయింది చికెను. కారం అంతా బాగా పట్టుకుంది. ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేద్దాము కొద్దిగా. అలాగనే కొత్తిమీర, అల్లము నేను మిక్స్ ఆడిచి పెట్టుకున్నాను, అందులో వేద్దాం. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేయాలి. కొద్దిగా గరం మసాలా వేద్దాము. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా కూడా వేయాలి. చికెన్ మసాలా వేద్దాము. అలాగున అంతే ఫ్రెండ్స్, చికెన్లోకి వేసి మసాలాలు వేసినాము. చికెన్ రెడీ అయింది. ఆ మసాలాలు మగ్గాలి కాబట్టి ఒక్క నిమిషము తట్ట పెడదాము. మూత పెట్టి ఒక్క నిమిషం అలాగే ఉండాలి మూత, మసాలాలు మగ్గాలి కాబట్టి. అట్లా కొద్దిసేపు మగ్గ పెడితే పచ్చి వాసన రాదు, పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు మూత తీద్దాము. అలాగున మసాలాలన్నీ బాగా పట్టుకునే దగ్గరకు అయింది చికెను.
Chicken happy సండే చికెన్ గ్రేవీ ready అయింది. పైన కొద్దిగా కొత్తిమీర వేసేసాలు. Happy సండే చికెన్ గ్రేవీ.